కాజల్ ఈ పాండమిక్ లో పెళ్లి చేసుకుంది. తల్లిగా కొత్త బాధ్యతలు కూడా స్వీకరించింది. ఇప్పుడు చిన్న గ్యాప్ తర్వాత సెకండ్ ఇన్నింగ్స్ కి రెడీ అయ్యింది. కాకపోతే సమంత, తమన్నా, రకుల్ ఇలా తన బ్యాచ్ తో పోలిస్తే కాజల్ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉండబోతోందన్న అనుమానమే ఎదురవుతోంది.
కాజల్ ఆచార్యలో మెరిసిన చివర్లో మెరుపు తీగలా మాయమైంది. కారణం తనకు పెళ్ళవటం, తర్వాత తల్లవటం, అందుకే షూటింగ్లో జాయిన్ కాలేకపోవటం. ఏదేమైనా తన బేబీతో టైం స్పెండ్ చేస్తున్న కాజల్ మళ్లీ మేకప్. ఈ నెల 24th నుంచి భారతీయుడు 2 షూటింగ్ జరగబోతోంది. ఇందులో కాజల్ కనిపించబోతోంది. అంతవరకు బానే ఉంది. కానీ తర్వాత కాజల్ సెకండ్ ఇన్నింగ్స్ ఎలా ఉంటుంది అనే ప్రశ్న ఎదురవుతోంది. సమంత కూడా the family man web series పుణ్యమాని second innings ని స్పెషల్ గా మార్చుకుంది. హిందీలో ఓ సినిమా, 2 వెబ్ సిరీస్లు, తెలుగులో 2 పాన్ ఇండియా మూవీస్ చేస్తోంది. కాజల్ బ్యాచ్ కి చెందిన తమన్నా ఏజ్ బార్ స్టేజ్ లో చిరు, రజనీ అంటూ సీనియర్స్ తో జోడీ కడుతోంది. ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ లాంటి ప్రయోగాలు చేస్తోంది. కెరీర్ ని ఎప్పటికప్పుడు రీడిజైన్ చేసుకుంటోంది. కాజల్ కూడా భారతీయుడు 2 తర్వాత చిరుతో జోడీ కట్టే ఛాన్స్ ఉందట. వెంకీ కుడుముల మేకింగ్ లో చిరు చేసే కామెడీ ఎంటర్టైనర్లు మెగాస్టార్ సరసన మెరవబోతోంది కాజల్. ఇలా కమల్, చిరు లాంటి సీనియర్స్ తో జోడీ కడుతూ సెకండ్ ఇన్నింగ్స్ ప్లాన్ చేసుకుంటోంది కాజల్.